ఇలాంటివన్నీ మీరు బయట రుచిగా ఉంది, చాలా బాగా పెట్టారు భోజనాలు అనుకుంటున్నారు. అంత చెత్త భోజనాలు ఎక్కడా లేవు, ఏం తినగక్కర్లేదు. మీరు కోటీశ్వరుడైనా సరే ఆ భోజనాలు పెట్టి చెత్తే ఉంటాయి. కాబట్టి నిజంగా భోజనం పెట్టాలి తినాలనుకుంటే ఇక్కడ రండి, అసలు భోజనం ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఆరోగ్యంగా భోజనం చేయాలంటే, మీరు ఆరోగ్యం కాపాడుకోవాలంటే ఇక్కడ భోజనం చేసి వెళ్ళండి. మీకు అక్కడ ఇంటికాడ వండుకోవడం ఖాళీ లేకపోతే, అర్థమైందా లేదా? అంతే తప్ప ఈ చెత్త భోజనాలు చేయకండి. మీరు రుచిగా కనపడితే, కంటికి బాగా కనపడితే, రుచికి నాలుగుకి బాగా కనపడితే, ఈ సెన్సెస్ని మాత్రం బాగా సాటిస్ఫై చేసేస్తాయి. కానీ లోపలికి వెళ్ళి ఏం చేస్తే తగలేస్తాయి మొత్తం ఆరోగ్యం అంతా. కాబట్టి ఇంద్రియాలను నిగ్రహంలో ఉంచుకోవడం ముఖ్యం. దానికోసం యోగ సాధన చేయాలి. లేదంటే మీరు నేను చెప్పినా కానీ మీరేం వినడం కుదరదు. అది మీ నాలుగు ఏం ఊరుకోదు. అక్కడ ఆడికి వెళ్ళిన తర్వాత తినేయమంటది. ఇక్కడ బాగానే వింటారు, బాగానే విన్నారు, ఈ ఒక రోజుకేలే పర్లేదు తినేయి అంటది అంతే నాలుగు. దాని తర్వాత నువ్వేం చేయలేవు. అందుకనే యోగ సాధన చేయండి, నిలబడగలుగుతారు, కట్టుబడి నిలబడగలుగుతారు, దీక్ష చేయగలుగుతారు. యోగ సాధన చేయకపోతే మీ వల్ల కాదు. మీ నాలుకని కంట్రోల్ చేయడం కానీ, మీ మనసుని కంట్రోల్ చేయడం కానీ, మీ పొట్టను కంట్రోల్ చేయడం కానీ, పొట్టలా పోతూనే ఉంటుంది, ఇంకా అలా వెళ్ళిపోతూనే ఉంటుంది, దాని ప్రయాణం ఆగదు. కాబట్టి ఎవరి తరం కాదనమాట. సో కాబట్టి మనం ముందుగా చేయాల్సింది ఏంటి? ఆహారం ఔషధంగా వాడుకోవాలి. రాత్రి భోజనం చేయకూడదు. ఇప్పుడు కీళ్ళ నొప్పులు ఉన్న ఏం చేయాలి? పెరుగు తినకూడదు, పెరుగు తినకూడదు రాత్రి. చింతపండు అసలు ముట్టుకోకూడదు.